ఇంకా డోర్ తీయంగానే అక్కడ నర్మదా ఉండడం చూసి వల్లి అయితే గడగడ వణికిపోతుందనమాట. ఏంటక్క ఇక్కడేం చేస్తున్నావు నువ్వు, వాళ్ళు లేనప్పుడు వాళ్ళ రూమ్లోకి నీకేం పని అని చెప్పేసేసి నర్మదా అయితే అడుగుతుంటే, ఏం లేదు ఊరికే వచ్చానంటే, ఊరికే ఎందుకు వస్తావు, వాళ్ళ రూమ్లోకి నీకేం పని ఉంది అని చెప్పేసి అయితే అడుగుతుందన్నమాట నర్మదా. ఏంటక్క ఇవి వెతుకుతున్నావు అని చెప్పారు. ఏం లేదు ప్రేమ, ఏం లేదు నర్మదా, ఏం లేదు నర్మదా అని అంటే, ఏందో అక్క చూపించు అనేటప్పటికి ఫొటోస్ అనమాట. చూపిస్తా ఉంటే ఎంతసేపు నన్నే అంటావు కదా నువ్వు, ఏదో తప్పు చేసినట్టుగా అని చెప్పేసి అంటావు కదా, ఇప్పుడు చూడు ప్రేమ కూడా తప్పు చేసిందంటే, ప్రేమ నా తప్పు చేయడమా, ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పేసేసి నర్మదా అయితే అంటుందన్నమాట. లేదు ప్రేమ కూడా చూడు ఈ ఫొటోస్ ఏంటివో చూడంటే, ఏంటి ఈ ఫొటోస్ అని చెప్పి, ఈడేముంది ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్ అయితే అంత క్లోజ్గా ఉంటారా అని చెప్పేసి అయితే అంటుందన్నమాట వల్లి. నర్మదా ఉండేసి ఏదో ఒక సాకు చెప్పేసేసి ఫ్రెండ్షిప్ అంటే అలానే ఉంటారులే, ఇవన్నీ నువ్వు మామయ్యకి ఏం చెప్పొద్దు, ఆ ఉండే ఫొటోస్ అయితే లాక్కునేస్తుంది అనమాట. వల్లి దగ్గర నుంచి ఆ ఉండే ఫొటోస్ కూడా లాక్కునేస్తుంది. ఈ నక్క మొహంది మట్టుకు పక్కనున్న డెస్క్లో 2 ఫొటోస్ అయితే వేసేస్తుంది అనమాట. వేసేస్తుంది అన్నీ ఇవ్వకుండా, ఇది ఎక్కడా చెప్పొద్దు నువ్వు మళ్ళా అని చెప్పేసేసేసి వల్లికి చెప్పేసేసి అక్కడి నుంచి నర్మదా వెళ్ళిపోతుంది అనమాట.